హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. మరి చూస్తున్నారు కదా పామురాయి, మనం మేము నరసరావుపేటలో తీసుకొచ్చిన పామురాయి ఇది. మా ఇంట్లో మూడు రోజులే ఉంది. నరసరావుపేటలో పిల్లలకి చట్టంలో దొరికిందంట. వాళ్ళు తీసుకొచ్చి ఒక వారం రోజులు ఉంచుకున్నారు. మేము పోతే మరి తీసుకెళ్ళు, ఇంట్లో ఇబ్బందిగా ఉంటుంది దానికని చెప్పేసి ఇచ్చారు మాకు. మా ఇంట్లో రెండు రోజులు గింజలేసి ఇంట్లో పెట్టాము. మూడో రోజు గంప కింద తీసేటప్పుడు ఒక తీసి వీడియో తీశాను. అయితే ఇప్పుడు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ప్రస్తుతానికి, దానికి స్వేచ్ఛనిచ్చాము. అయితే రెండు రోజుల నుంచి రోజు ఈ ఇంటి ఆవరణ చుట్టూ అటు ఇటు తిరుగుతూ ఉంది, ఇంటికైతే రావట్లేదు. కానీ మరి పక్షులు కూడా మరి క్షేమంగా ఉండాలని, పక్షులకు కూడా మరి పక్షి స్థావరాలు బుట్టల్లాంటివి మన ఇళ్ల మీద ఈ చెట్లు చూశారు కదా, మా చెట్ల చెట్లు వేప చెట్టు మరి రకరకాల చెట్లు ఉన్నాయి. పక్షి స్థావరాలకి మంచిగానే చెట్లు ఉన్నాయి కాబట్టి పై పైన తిరుగుతుంది. పక్షులు క్షేమంగా ఉండాలి, పర్యావరణాన్ని కాపాడాలి, పర్యావరణంలో జీవ వైవిధ్యం జరగాలని ప్రతి ఒక్కటి మరి మన సమాజంలో మనతో పాటు ఉంటే భూమి కూడా మరి ఫలభరితంగా ఉంటుంది. కాబట్టి చూశారు కాకి సుమారుగా పదివేల రకాలు ఉన్నటువంటి పక్షుల్లో కొన్ని అంతరించిపోతున్నాయి. మరి పక్షి స్థావరాలు వేసి మనం కాపాడాలి. చిరుధాన్యాలు వేసాము ప్రస్తుతానికి, చూస్తున్నారు కదా మేము గోడ మీద వేసాము. గోడ మీద మూడు చోట్ల వేసాను ప్రస్తుతానికి గింజలు మా గోడ మీద. ఈ పక్క వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం గింజలు వేయడం జరిగింది బియ్యం. ఇక్కడ కూడా కొంచెం బియ్యం ఉన్నాయి. పక్షులు కాపాడాలి, జంతువులు కూడా మరి అన్ని సంరక్షణగా ఉండాలి. వేటి వేటి విధులు అవి సక్రమంగా నిర్వహిస్తేనే తప్పితే మరి ఆ పక్షి పోవటం అది పామురాయి తెల్లది అది. పర్యావరణాన్ని కాపాడదాం, మరి జీవ వైవిధ్యాన్ని అనుసరిద్దాం, వాటన్నింటిని మనతో పాటే ఉంచి ఈ భూమిని వాతావరణాన్ని సమతుల్యపరిచి ప్రతిదీ ఒకదాని మీద ఒకటి ఆధారపడి బ్రతుకుతున్నాయి కాబట్టి వీటన్నింటినీ మనం కాపాడాల్సినటువంటి పరిస్థితి బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది. మరి వీటి ప్రత్యేకతలు వీటికి మనకి నాకైతే చూస్తే చాలా సంతోషంగా ఉంది. మరి మనం పెంచినటువంటి పావురాయికి మన మీద కొంచెం అభిమానం ఉంది, ఇల్లు గుర్తుపట్టింది. చేశాను బియ్యం పక్షుల కోసం నేను ముడి బియ్యాన్ని విలువగా ప్రస్తుతానికి వేసాము. పక్షుల్ని, జంతువుల్ని, జీవ వైవిధ్యాన్ని కాపాడి మనం కూడా వాటితో మమేకమయ్యి మానవత్వాన్ని చాటాలని నేను మనసారా కోరుకుంటున్నాను. చూశారు కదా, మా కోడి ప్రస్తుతానికి కోడి మేస్తుంది. మరి యువకులందరూ మరి పక్షుల గురించి, పర్యావరణాన్ని గురించి, మనుషుల గురించి తెలుసుకుని మానవత్వాన్ని చాటుకోవాలని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్ ఉంటా. మరి అలాగనే నాదొక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైనటువంటి అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.